అమెరికాలో బోస్టన్ నగరంలో తెలుగుదేశం పార్టీ NRI విభాగం వాళ్ళు నిర్వహించిన తెలుగు కమ్యూనిటీ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీకోన రవికుమార్ ప్రత్యేకంగా మాట్లాడారు.
ఆయన ఒక ప్రజారాజ్యం గెలిచాడు. రెండు వేల తొమ్మిదిలో ఆయన ప్రజారాజ్యం, నేను తెలుగుదేశం. అప్పుడు మధ్యలో కాంగ్రెస్ గెలిచింది. ఎందుకంటే సడన్ గా ఇద్దరం డిఫర్ అయిపోవడం వల్ల కేడర్లో కూడా కొంత అనిశ్చితి, అటు ఉండాలా ఇటు ఉండాలా అనేది ఉంటుంది. ఆ స్ప్లిట్ రావడంతో రెండు వేల పద్నాలుగులో ఆయన మళ్ళీ తెలుగుదేశంకి వచ్చాడు, మళ్ళీ ఉండలేక వైసీపీ పోయాడు. ఆయన వైసీపీ, నేను టీడీపీ, కాంగ్రెస్ కాంగ్రెస్, నేను ఒకటి గెలిచాను. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఆయన గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగు గెలిచాను. బట్ ఎప్పుడైనా ప్రిన్సిపల్స్ మీద కాస్త పాలిటిక్స్ చేయాలనుకున్నప్పుడు చాలా చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా అవమానాలు వస్తాయి, అలాగే చాలా గౌరవం కూడా వస్తుంది. ఇది నా పర్సనల్ అభిప్రాయం కాదు, అనుభవం. ఎందుకంటే I face lot of criticism. At the same time approaches కూడా ఉంటాయి. బట్ ఏంటంటే ఫైటింగ్ చాలా మంది అనుకోవచ్చు, యా ఇదేమో మాట్లాడేవారు అంటే కొంతమంది పాలసీస్ మీద రాజకీయాలు మాట్లాడే వాళ్ళు ఈ మధ్యకాలం చాలా తక్కువైపోయారు. ఎందుకంటే పాలసీ అంటే ఏమిటో అనేది కూడా వాడికి అర్థం కాని వాడు కూడా ఈనాడు నేను రాజకీయాల్లో ఉంటానని చెప్పి తిరుగుతూ ఉన్నారు. ప్రిన్సిపల్స్ ఏంటి, పాలసీస్ ఏంటి, లేకపోతే ఆ పార్టీ సిద్ధాంతం ఏంటి అనేటటువంటి మీద ఆలోచన చేసి రాజకీయాలు ఉండడం చాలా తక్కువైపోయారు. దానివల్ల ఎవరు ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. బట్ స్ట్రిక్ట్లీ స్పీకింగ్ ఏంటంటే నేను మూలంలో పక్క పక్క నియోజకవర్గాల్లో పోటీ చేస్తే అలా ఉండేది. మేము ఇద్దరు డైరెక్ట్గా పోటీ చేసుకుంటాం కాబట్టి ఎక్కడ కూడా ఆ కలయిక అనేది కానీ ఇది ఉండదు. ఇంకా సీతారాం గారు ఆయన తెలుగుదేశంలోనే ఇప్పటికీ అందరూ ఎందుకు డిఫర్ అయ్యారు అంటే ఆయన లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆయనే కాదు, అసలు తెలుగుదేశం పార్టీ అంటేనే ఇది ఒక ఫ్యాక్టరీ, మంచి రాజకీయ నాయకులు తయారు చేసినటువంటి ఫ్యాక్టరీ తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ. అయితే చాలా మంది ఆ పార్టీలోకి వెళ్ళాక అసలు వాళ్ళు ఎందుకు అంటే ఆ పార్టీ కూడా లక్షణం అది. నేను అనుకోవడం వీళ్ళకే కాదు, వాడు వాడెవడో వంశీ ఉండేవాడు, వాడు అలా పోయినా వాళ్ళు వాడి మాట తీరు లేదా వాడెవడో కొడాలని లేదా ఇంకోడు ఇంకోటి వీళ్ళందరూ అంటే బహుశా ఆ డిఎన్ఏ వేరు, తెలుగుదేశం పార్టీ డిఎన్ఏ వేరు. ఆ పార్టీ డిఎన్ఏ అలాగే ఉంటుంది. అందుకని అది పెద్ద సర్వైవ్ కాదు. నాకు తెలిసి మీరు అంటున్నారు కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు కనపడడు. ఆ పార్టీ ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఉండదు. డీలిమిటేషన్ కానీ జరిగితే నిజంగానే ఆ పార్టీ ఉంటుంది. ఎందుకంటే Jaganmohan Reddy will be no more in the politics. ఎన్ని స్కామ్స్ ఉన్నాయి? ఒకటా రెండా? లిక్కర్ స్కామ్ చేయలేదని ఎవరైనా అంటారా? ఎక్కడున్న వాళ్ళు అంటారు, అక్కడ ఉన్న వాళ్ళు అంటారు. ఎందుకంటే నిన్న కూడా తిట్టింది తాగేవాళ్ళు కదా తిట్టారు. రెండు వందల రూపాయలు అదే బాటిల్ ఈరోజు మనం వంద రూపాయలకి ఇస్తున్నాం. ఎట్లా ఇస్తున్నాం? స్కామ్ జరగలేదనడానికి ఎక్కడ అవుతుంది? శాండ్లో స్కామ్ జరగలేదని ఎలా చెప్పగలరు? నిన్నటి వరకు ఐదు వేలు అన్నారు ఒక ట్రాక్టర్, ఇప్పుడు వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు. ఇవన్నీ పీపుల్ ఎవిడెన్స్ కాబట్టి వీటిని ఎవరు అదే ప్రజలు నేను అంత నిన్న రోజు తిట్టారు కదా. అంటే ఇవన్నీ జనంకి కనబడుతున్నాయి కాబట్టి ఇందులో జగన్మోహన్ రెడ్డి ఇంకా నేను ఏదో చేస్తాను అనుకుంటే, ఏమార్చగలను అనుకుంటే ఒక్కసారి మనం ప్రజలు ఏమార్చగలం, కానీ అన్ని కాలాల్లో అన్ని విధాలలో ప్రజలు ఏమార్చగలమని ఆయన అనుకుంటున్నారు కానీ అది జరగదు. కాబట్టి నాకు తెలిసి రేపు రెండు వేల ఇరవై తొమ్మిది కానీ ఇంకొక వన్ ఇయర్లోనే అనేక మార్పులు వస్తాయి రాష్ట్రంలో పొలిటికల్ పార్టీలో. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కడ కూడా ఏం చెప్తారంటే ఎట్టి పరిస్థితుల్లో నేను రానివ్వను అంటున్నాడు. రాదని చెప్పడం, రానివ్వను అంటున్నాడు. ఆ భూతాన్ని రానివ్వను అంటున్నాడు. ఎందుకంటున్నాడు అంటే అన్ని రకాలైనటువంటి మనిషికి అదేదో అంటారు పూర్వం మన ఇది పాపం పండిన రోజు వస్తుంది, అది దగ్గరకు వచ్చేసాయి కానీ అన్ని చుట్టుకుంటా అవతల బాబాయ్.